ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. మీలో కొంతమంది ఎంతో మంచి మనసుతో ఈ దీన పరిచర్యను బలపరుస్తున్నారు. అందును బట్టి దేవుడు మిమ్మును మీ బిడ్డలను పరలోకపు ఆశీర్వాదాలతో పరలోకపు దీవెనలతో నింపునుగాక. ఆమెన్. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. ఆదికాండము పదిహేనవ అధ్యాయము ఒకటవ వచనము. ఇవి జరిగిన తరువాత యెహోవా వాక్కు అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా, భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను. After those things the word of the Lord come unto Abraham in a vision, saying, Fear not, Abraham, I am thy shield and the exceeding great reward. నీ బహుమానము అత్యధికము అగును అని దేవుడు అబ్రహాంతో మాట్లాడుతున్నాడు. ఈ వాక్యం వింటున్న నీకు కూడా దేవుడు అత్యధికమైన బహుమానమును ఇచ్చునుగాక. అబ్రహామును దేవుడు వాగ్దానముతో బలపరుస్తూ ఆదరిస్తూ ఉన్నాడు. ఎందుకంటే అబ్రహాములో ఇంకా ఒక విషయం నెరవేరలేదు. అన్ని ఆశీర్వాదాలు అబ్రహాముకున్నాయి, అన్ని దీవెనలు అబ్రహాముకున్నాయి. కానీ ఒక్క ఆశీర్వాదం మాత్రం తన జీవితంలో కొదువుగానే కనబడుతోంది. ఆ ఆశీర్వాదం ఏమిటో ఇదే అధ్యాయము రెండవ వచనములో నుండి చదువుకుంటూ ధ్యానం చేసుకుందాము. అందుకు అబ్రహాము, ప్రభువైన యెహోవా, నాకేమి ఇచ్చినను ఏమి? నేను సంతానము లేనివాడనై పోవుచున్నానే. దమస్కు ఎలియాజరే నా ఇంటి ఆస్తికర్త యగును గదా అని అబ్రహాము దేవుడితో మాట్లాడుతున్నాడు.
అబ్రహాము బాగా సంపాదించాడు. దేవుడు అబ్రహాముని బాగా దీవించాడు. అతనికి వెండి ఉంది, బంగారము ఉంది, దాసులున్నారు, దాసీలున్నారు, గొర్రెల మందలు, మేకల మందలు, పశువుల మందలు, పనివాళ్ళు, దాసదాసీలు ఉన్నారు. కానీ లేనిదల్లా ఒక్క సంతానమే. ఈ లోకంలో ఎన్ని ఆస్తిపాస్తులు ఉన్నా, ఎన్ని అంతస్తులు ఉన్నా గర్భఫలముతో సమానము కాదు అని ఇక్కడ అబ్రహాము మాటలో మనకి కనబడుతోంది. నేను ఎంత ఆశీర్వదించబడితేనేమిలే, సంతానము లేని వాడినైపోవచ్చున్నాను కదా అని బాధపడుతున్నాడు. తనకు ఎంతున్నప్పటికీ కూడా దాని వలన అబ్రహాము అంత సంతృప్తి కలిగి ఉన్నట్టుగా కనబడటం లేదు. అబ్రహాముకు కావలసింది ఆస్తి కాదు, కానీ తనకు కావలసింది వారసత్వము, లేదా తనకు కావలసింది ఒక గర్భఫలము అని తన మాటలో మనకు అర్థమవుతుంది. దేవునికి స్తోత్రం. మూడవ వచనంలో ఇంకొక మాట మాట్లాడుతున్నాడు అబ్రహాము. నీవు నాకు సంతానం ఇయ్యలేదు గనుక నా పరివారంలో ఒకడు నాకు వారసుడగునని చెప్పగా, నువ్వు నాకు సంతానం ఇవ్వలేదు కదా ప్రభువా, నా దగ్గరున్న పని వాళ్ళల్లో ఎవడో ఒకడు నాకు వారసుడగుతాడు, నా ఆస్తికి ఆస్తికర్త అగుతాడు అని అసంతృప్తిగా తాను ఉండి ప్రభువుకి వినయంతోనే సమాధానం చెబుతున్నాడు. ఎప్పుడైతే ఆ మాట అబ్రహాము యెహోవాతో చెప్పాడో వెంటనే దేవుడు మరలా మాట్లాడుతున్నాడు అబ్రహాముతో. యెహోవా వాక్యము అతని యొద్దకు వచ్చి, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమును పుట్టబోవుచున్నవాడు నీకు వారసుడగునని చెప్పెను. మరియు ఆయన వెలుపలికి అతనిని తీసుకొని వచ్చి, నీవు ఆకాశము వైపు తేరిచూచి నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించుమని చెప్పి, నీ సంతానము అలాగున అగునని చెప్పెను. అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. దేవునికి స్తోత్రం. దేవుడు వెంటనే మాట్లాడాడు, నీ గర్భవాసమును పుట్టబోవుచున్నవాడే నీకు వారసుడగుతాడు, కానీ ఆ దమస్కు ఎలియాజరు నీకు వారసుడు కాడు. అంతేకాదు, నువ్వు రా, బయటికి రా, ఒక్కసారి నువ్వు నీ గుడారంలో నుంచి బయటికి రా, కన్నులెత్తి ఆకాశం వైపుకు చూడు, నక్షత్రాలు కనబడుతున్నాయి కదా, నీ చేతనైతే వాటిని లెక్కించగలవా?
నీ సంతానము అలాగున అగుతుంది, లెక్కించలేనంత ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానము అగుతుంది అని దేవుడు చెప్పినప్పుడు ఆ దేవుని మాట అబ్రహాము నమ్మాడు. అప్పటికే అబ్రహాము వయసు తొంభై తొమ్మిదేండ్ల వయసు వచ్చేసింది. ఆ వయసులో సంతానం ఇస్తానంటే దేవుని మాటని అబ్రహాము నమ్ముతున్నాడంటే చిన్న విషయం కాదు, మామూలు విషయం కాదు. అందుకే అబ్రహాము విశ్వాసులకు తండ్రి అయ్యాడు. దేవుని బిడ్డ, నీ జీవితంలో కూడా ప్రభువు నీకు ఏదో ఒక వాగ్దానం చేసి ఉంటాడు. నీ బిడ్డల విషయమో, నీ భర్త విషయమో, నీ భార్య విషయమో, నీ కుటుంబ విషయమో, నీ పిల్లల విషయమో, నీ తల్లిదండ్రుల విషయమో, నీ ఇంటి విషయమో, నీ స్థలము విషయమో, నీ పొలము విషయమో, నీ కేసు విషయమో, లేక నీ వివాహ విషయమో, లేక నీ గర్భఫల విషయమో, ఏదో ఒక విషయంలో ప్రభువు నీకు కూడా వాగ్దానం చేసి ఉంటాడు. అయితే అది ఆలస్యం అవుతూ ఉంటే నీ విశ్వాసాన్ని నువ్వు కోల్పోతున్నావా? నీ వ్యాపార విషయంలో ఒకవేళ దేవుడు వాగ్దానం చేసి ఉంటే, నీ ఉద్యోగ విషయంలో ఒకవేళ దేవుడు వాగ్దానం చేసి ఉంటే, నీ ఆశీర్వాదాల విషయంలో ఒకవేళ వాగ్దానం చేసి ఉంటే, నీ పదవి విషయంలో దేవుడు ఒకవేళ వాగ్దానం చేసి ఉంటే, అది లేట్ అవుతుందని, ఆలస్యం అవుతుందని నువ్వు ఒకవేళ కృంగిపోతూ అవిశ్వాసిగా మారిపోతున్నావా? అబ్రహాము జీవితంలో కూడా పిలిచిన తరువాత ఇరవై నాలుగేండ్ల వరకు సంతానము గురించి దేవుడు మాట్లాడలేదు. ఇరవై నాలుగవ ఏట సంతానము గురించి దేవుడు మాట్లాడి ఇరవై ఐదో ఏట సంతానాన్ని అబ్రహాముకు దేవుడు ఇచ్చాడు. ఇస్తాడో ఇవ్వడో, కానీ అబ్రహాం అయితే ముందు నమ్మాడు ఆ మాటని. నమ్మిన అతను సంవత్సరము తిరిగేసరికల్లా గర్భఫలాన్ని స్వతంత్రించుకున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డ, దేవుడు నీకు చేసిన వాగ్దానాలు కూడా నెరవేరుతాయి. కొన్ని ఆలస్యం కావచ్చు, కొన్ని లేట్ అవుతూ ఉండొచ్చు, కొన్నిటికి ఎంత ప్రార్థించినా జవాబు కాన రానట్టుగా ఉండొచ్చు. కానీ దేవుడు తప్పక నీకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. ఎలా చెప్పగలవు నువ్వు అని కానీ అన్నట్లయితే ఆయన మాట ఇచ్చి తప్పుటకు నరుడు కాదు. అలా చెప్పగలను నేను. దేవుడు నా జీవితంలో కూడా అనేక వాగ్దానాలు చేశాడు, నెరవేర్చుకుంటూ వస్తున్నాడు. కొన్ని కొన్ని వాగ్దానాలు ఉన్నాయి, ఇంకా నెరవేర్చబడవలసి ఉన్నాయి. వాటిని నేను దేవుడు నెరవేరుస్తాడు అని నమ్ముచున్నాను, విశ్వసిస్తున్నాను గనుక నేను మీకు చెప్పగలను. దేవునికి స్తోత్రం. అబ్రహాము జీవితమే మనకు ఒక మాదిరికరంగా ఉంది. అబ్రహాము దేవుణ్ణి మొట్టమొదటిసారి పిలుపుతోనే నమ్మాడు. నమ్మి వచ్చిన అబ్రహామును దేవుడు విడిచిపెట్టలేదు. సకల ఆశీర్వాదాలతో, సకల ఐశ్వర్యములతో అబ్రహామును దేవుడు దీవించాడు. చివరిగా తనకి సంతానాన్ని కూడా ఇస్తానని చెప్పి, అది ఆకాశ నక్షత్రముల వలె ఇస్తానని చెప్పి దేవుడు వాగ్దానం చేసి తర్వాత ఇస్సాకును అతనికి అనుగ్రహించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నీ జీవితంలో ఆలస్యమవుతున్న ప్రతి కార్యము దేవుడు నెరవేర్చునుగాక. తప్పక నీవు నీ వాగ్దానాన్ని స్వతంత్రించుకొందువుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, నీకు స్తోత్రాలు. అయ్యా, ఎవరెవరైతే నమ్మకంతో విశ్వాసముతో తండ్రి నిన్ను నమ్ముచున్నారో వారికి నీవు చేసిన వాగ్దానములను ప్రభువా నెరవేర్చండి, బలపరచండి, కృప చూపండి తండ్రి. తప్పక వారికి ఇచ్చిన వాగ్దానాలు మీరు నెరవేరుస్తారని మేము నమ్ముచున్నాం, విశ్వసిస్తున్నాం తండ్రి. తప్పక నెరవేర్చి నీ నామాన్ని మీరే మహిమపరుచుకొని ఘనపరుచుకొనమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen, amen.